అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 15వ అధ్యాయము 11వ వచనం అండి. ప్రభువైన యేసు కృపచేత, ఎవరట? ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొంది ఉన్నామని నమ్ముచున్నాము కదా అని చెప్తున్నాడు. ఎవరి చేత రక్షణ పొందాం మనం? ప్రభువైన యేసు కృపచేత రక్షణ పొందాం. రక్షణ అనేటువంటిది నిజంగా చాలామంది చాలా తేలిగ్గా తీసుకుంటారండి. రక్షణ అనేటువంటిది అసలు ప్రపంచంలోనూ అత్యంత విలువైనటువంటిది ఏదైనా ఉందనంటే రక్షణ. దాన్ని తేలిగ్గా తీసుకోవడానికి లేదండి. ఎవరి ద్వారా అనుగ్రహించబడ్డది రక్షణ? ఎవరి ద్వారా చెప్పాలి? అందరూ చెప్పాలి అర్థమైతే. యేసు ప్రభు వారి ద్వారా. యేసు ప్రభు వారు ఏం చేస్తే మనకి రక్షణ వచ్చిందో చెప్పండి. ఏం చేశాడు ఆయన? ప్రాణాన్ని దారపోసాడండి. అంటే మనలను రక్షించడానికి ఆయన ప్రాణం పెట్టవలసి వచ్చింది. ఆ రక్షణ పొందడానికి మనం ఏమైనా ఖరీదు కట్టామా? ఎప్పుడైనా నాయన నన్ను రక్షించా కాబట్టి ఈ 1000 రూపాయలు నువ్వు ఉంచుకో అని దేవునికి ఇచ్చిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా? అంటే యేసుప్రభు వారికి ఇచ్చిన ఆయన బ్రతికున్న కాలంలో లేవు. అంటే అటు విలువైనటువంటి రక్షణ మనకు అనుగ్రహించడానికి యేసుక్రీస్తు చనిపోవాల్సి వచ్చింది. ఆ రక్షణ భాగ్యాన్ని పొందటం వలన మనం ఎక్కడో అర్హత లేక, యోగ్యత లేక, దిక్కుమొక్కు లేక బయట తిరుగుతున్నటువంటి మనల్ని ద్వారం తెరిచాడు. నా ఇంట్లోనికి రండి, నా ఇంట్లోనికి రండి. బయట ఉండటం కాదు, మీరు నా ఇంట్లోనికి రండి అని దేవుడు మనల్ని పిలిచాడు. ఎప్పుడైతే దేవుడు తన ఇంట్లోనికి మనల్ని పిలిచాడో మనకి ఆటోమేటిక్గా రయ్యమని చెప్పేసి మన రేంజ్ పెరిగిపోయింది. దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా అర్హత వచ్చేసింది. ముద్ర వేసేసాడు. వీళ్ళు దేవునికి సంబంధించిన వారు దేవుని ఇంట్లోకి రావటం ద్వారా దేవుని పిల్లలు అనబడినటువంటి యోగ్యత ఎవరి వల్ల వచ్చింది చెప్పాలి మీరు? యేసు ప్రభు వారి ద్వారా. ఆయనలో ఏముంది కనుకనే మనకి రక్షణ వచ్చింది? కృప ఉండటం వల్ల మనకి రక్షణ వచ్చింది. ఆయనలో వాళ్ళు ఎలా పోతే మనకెందుకు, నరకానికి పోతున్నారు, పోతే బాగున్నామండి, మనకెందుకు, నేను హ్యాపీగా ఉన్నానా లేదా అనేటువంటి ఆలోచన ప్రభువారు అనుకుంటే ఆ రోజుల్లో అసలు ఈ లోకానికి రావాల్సిన పని లేదు, ఆయన మన కొరకు దెబ్బలు తినవలసిన పని లేదు, సిలువ మోయవలసిన పని లేదు. అలా అనుకోలేదు. ఆయనలో కృప ఉన్నందువలన, దయ, కనికరం, జాలి, ప్రేమ ఉన్నందువలన మనం రక్షించి దేవుని ఇంట్లో చేర్చుకున్నాడు.
ఇది మర్చిపోవాలా, జ్ఞాపకం పెట్టుకోవాలా మనం? చెప్పండి ఒకసారి. ఈ పరిస్థితి నన్ను రక్షించినటువంటి క్రీస్తును మర్చిపోవాలా, జ్ఞాపకం పెట్టుకోవాలా? ఎలా జ్ఞాపకం పెట్టుకుంటామో చెప్పండి. ఏసునాయన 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 అనుకుంటే జ్ఞాపకం ఉన్నట్ట? మరి ఏం చేస్తే జ్ఞాపకం ఉన్నట్టు మనం ఆయన జ్ఞాపకం పెట్టుకుంటున్నట్టు? అదిగో ప్రభు యొక్క శరీరం అక్కడ ఉంది, ప్రభు రక్తం అక్కడ ఉంది, మన కోసం ఎదురు చూస్తూ ఉంది. అర్హత లేని మనల్ని యోగ్యత కల్పించినటువంటి క్రీస్తును మన ప్రతి ఆదివారం, అప్పుడప్పుడు కాదు, ప్రతి ఆదివారము రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించినటువంటి, యోగ్యత కల్పించినటువంటి క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకోవాలని రక్తం, ఆయన శరీరం అక్కడ ఉంది.